Hi friends, welcome to my channel. Government నుండి మనకు ఒక బంపర్ Notification రిలీజ్ అయిందండి. అది కూడా జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీ అన్నమాట. ఆఫీసర్ స్కేల్ వన్ పోస్టులు. ఇవి best government and permanent jobs అని చెప్పొచ్చు. మనకి salary eighty five thousand per month plus మీకు చాలా రకాల బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. And S C, S T, physically handicapped female candidates ఎవరున్నారో వాళ్ళకి ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే జిఐసిఆర్ఈ డాట్ ఇన్. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. రైట్ సైడ్లో మనకు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, పీపుల్ రిసోర్సెస్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తే మీకు కెరీర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. కెరీర్స్ మీరు ఓపెన్ చేయగానే ఈ విధంగా వస్తుందన్నమాట. Recruitment of assistant managers registration link ఇక్కడ ఉందండి. డీటెయిల్డ్ అడ్వర్టైజ్మెంట్ ఇక్కడ ఉందన్నమాట. మీరు అప్లై చేయాలి అంటే కనుక ఇక్కడ రిజిస్ట్రేషన్ లింక్ అని క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు ఐడి, పాస్వర్డ్ ఇచ్చి మీరు లాగిన్ చేస్తే మీకు ఓపెన్ అవుతుంది అనమాట. అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుందండి. సో ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనకి Notification కావాలి కాబట్టి నేను ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ అని క్లిక్ చేస్తానన్నమాట. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి General Insurance Corporation of India వీళ్ళు మనకి Notification రిలీజ్ చేస్తున్నారు. Recruitment of scale one officers అండి. సో చాలా మంచి పోస్ట్ అనమాట ఇది. మనం ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, looking for graduates, post graduates in the disciplines mention below అంటున్నారు. అంటే పీజీ కానీ అండ్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకు ఆఫర్ ఇస్తున్నారు. అది ఏ ఏ డిసిప్లిన్స్ అనేది మనం చూద్దాము. వన్ టెన్ పొజిషన్స్ ఇస్తున్నారనమాట మొత్తము. అంటే మీకు assistant manager scale one post ఇది. చూడండి, ఇక్కడ హెడ్ ఆఫీస్ ముంబైలో ఉంది. అయితే మీకు పోస్టెడ్ ఎనీవేర్ ఇన్ ఇండియా అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి మన స్టేట్స్లో కూడా జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయి కాబట్టి మనకు కూడా అవకాశం ఉంటుందన్నమాట. దీనికోసం మనం వెళ్ళాల్సిన website W W W dot G I C R E dot in. మనం ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్ అండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు, చూద్దాము. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యే డేట్ మీకు ఫోర్త్ డిసెంబర్ అనమాట. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. And last date for submission of online nineteenth December nineteenth వరకు కూడా టైం ఉందండి. ఎక్కువ టైం లేదు కాబట్టి చూసిన వెంటనే అప్లై చేసేసుకోండి friends. Tentative date of online examination కూడా ఇచ్చేస్తున్నారు, five one two thousand twenty five, అంటే జనవరి ఫైవ్. ఇమీడియట్గా జాబ్ కావాలి అనుకునే వాళ్ళకి చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చండి.
డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఇక్కడ పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ మెన్షన్ చేస్తున్నారు చూడండి. డిసిప్లిన్ జనరల్లో మీకు నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎయిటీన్ ఉన్నాయి. దానికి qualification graduation in any discipline with sixty percent marks ఉండాలన్నమాట. జనరల్ ఓబీసీ వాళ్ళైతే, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ ఉంటే అప్లై చేసేసుకోవచ్చు. డిజైరబుల్ అంటే మీ దగ్గర ఎంబీఏ కానీ పీజీ కానీ చేసిన వాళ్ళు ఉంటే మీకు బెనిఫిట్ అవుతుంది. లీగల్ పోస్టులు నైన్ ఉన్నాయి. బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ లా చేసిన వాళ్ళు sixty percent general and O B C వాళ్లకు రావాలి. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే చాలా డిగ్రీలో. అండ్ మీకు డిజైరబుల్ ఎల్ఎల్ఎం ఎక్స్పీరియన్స్ ఉంటే సివిల్లో కానీ సైబర్లో కానీ మీకు అడ్వాంటేజ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ హెచ్ఆర్, దీనికి సిక్స్ పోస్టులు ఉన్నాయండి. Graduate in any discipline sixty percent రావాలి. General O B C, S C S T fifty five percent వస్తే చాలు. పీజీ హెచ్ఆర్ఎం కానీ పర్సనల్ మేనేజ్మెంట్ కూడా కావాలని చెప్తున్నారండి దీనికి. అంటే గ్రాడ్యుయేషన్తో పాటు మీరు పీజీ కూడా, పీజీలో హెచ్ఆర్ఎం లేదంటే పర్సనల్ మేనేజ్మెంట్ చేసి ఉండాలంట. నెక్స్ట్ ఇంజనీరింగ్లో ఫైవ్ ఉన్నాయి. అందులో కూడా మళ్ళీ మెరైన్ ఒకటి, ఏరోనాటికల్ ఒకటి, మెకానికల్ ఒకటి, సివిల్ ఒకటి, ఎలక్ట్రికల్ ఒకటి అనమాట పొజిషన్స్. దీనికి మీరు బ్యాచిలర్స్ డిగ్రీ అనేది ఈ పర్టికులర్ రెలవెంట్ ఫీల్డ్స్లో చేసి ఉండాలి. అంటే సివిల్ వాళ్ళకి సివిల్, ఏరోనాటిక్స్కి ఏరోనాటికల్ ఇంజనీరింగ్, తర్వాత మెరైన్, మెకానికల్, ఎలక్ట్రికల్ వాళ్ళందరూ కూడా సిక్స్టీ పర్సెంట్ జనరల్ ఓబీసీ వాళ్ళకి మార్క్స్ రావాలి. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అగ్రిగేట్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. M E, M Tech, M S experience in respective streams మీకు యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట, ప్రిఫరెన్స్ ఉంటుంది. IT ఫీల్డ్లో ట్వంటీ టూ పోస్టులు ఉన్నాయండి. దీనికి మీకు B E B Tech in computer science, information technology, electronics and electrical, electronics and telecommunications, electronics and communications with minimum sixty percent. మీకు బీటెక్లో computer science, I T, electrical, electronics and electrical, electronics ఫీల్డ్లో చేసిన వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ వచ్చి ఉండాలి. జనరల్ ఓబీసీ, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ లేదు అంటే ఎనీ గ్రాడ్యుయేషన్ సిక్స్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. జనరల్ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్. దాంతోపాటు మీకు ఎనీ గ్రాడ్యుయేషన్ చేసి మాస్టర్స్ ఇన్ కంప్యూటర్ అప్లికేషన్స్ అంటే ఎంసీఏ చేసి దానిలో సిక్స్టీ పర్సెంట్ అగ్రిగేట్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. పీజీ చేసి ఉంటే కనుక ఎక్స్పీరియన్స్ ఉంటే రిలవెంట్ ఫీల్డ్స్లో మీకు అడ్వాంటేజ్ అనమాట. అదేవిధంగా యాక్చుటరీ, దీనిలో టెన్ పోస్టులు ఉన్నాయండి. Graduation in any discipline, so graduate చేసిన వాళ్ళు ఎనీ డిసిప్లిన్ ఉన్న వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ జనరల్ ఓబీసీ వాళ్ళకి అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి fifty percent fifty five percent aggregate ఉంటే అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇన్సూరెన్స్లో ట్వంటీ పోస్టులు ఉన్నాయి. Graduation in any discipline apply చేసుకోవచ్చు. General O B C and S C S T వాళ్ళు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే చాలు అనమాట.
అదేవిధంగా మెడికల్ ఎంబీబీఎస్లో రెండు ఉన్నాయి. ఎంబీబీఎస్ చేసి ఉండాలి సిక్స్టీ పర్సెంట్ జనరల్ ఓబీసీ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్. ఫినాన్స్లో ఎయిటీన్ ఉన్నాయి. ఫినాన్స్ వాళ్ళకి బీకామ్లో సిక్స్టీ పర్సెంట్ రావాలి జనరల్ అండ్ ఓబీసీ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ రావాలన్నమాట. ఎంబీఏ కానీ, సీఏ కానీ, సీఎంఏ కానీ, సిఎఫ్ఏ, ఎంకామ్ చేసిన వాళ్ళకి మీకు ప్రిఫరెన్స్ ఉంటుంది. సో ఈ విధంగా మొత్తం టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు వన్ టెన్ ఉన్నాయండి. చాలా వివిధ రకాల స్ట్రీమ్స్లో ఇస్తున్నారు కాబట్టి అందరికీ అవకాశం ఉంటుంది గ్రాడ్యుయేషన్ చేసుకున్న వాళ్ళకి. సో ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, చాలా మంచి అవకాశం. అండ్ దీనికి మీకు రిజర్వేషన్ చూడండి ఎలా ఇస్తున్నారో, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి అందరూ అప్లై చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా జనరల్ అంటే అన్రిజర్వ్డ్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా పీడబ్ల్యూబిడి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అన్నమాట. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం ట్వంటీ వన్ ఇయర్స్ అండి, మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు జనరల్ వాళ్ళు. అండ్ దీనికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, అంటే థర్టీ ఫైవ్. అండ్ ఓబీసీ వాళ్ళకి three years thirty three, disabilities ఉన్న వాళ్ళకి టెన్ ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఈ విధంగా. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు శాలరీ చూడండి ఎంత ఇస్తున్నారు. ఈ పోస్ట్ మీకు assistant manager scale one cadre కాబట్టి మీకు basic pay fifty thousand nine twenty five నుండి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ చూడండి, total emoluments will be approximately eighty five thousand per month plus other benefits అంటున్నారు. Eighty five thousand per month plus other benefits అంటే చాలా అంటే చాలా మంచి అవకాశం. మీకు ఇక్కడ అలవెన్సెస్ కూడా ఎన్నో ఉన్నాయండి. సో మీరు అన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. House rent, accident cover, vehicles, అదేవిధంగా మెడికల్ బెనిఫిట్స్ చాలా అంటే చాలా ఉన్నాయి కాబట్టి ఛాన్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అవకాశం ఉన్న వాళ్ళు ఒకటే ఒకే ఒక రిటన్ టెస్ట్ కండక్ట్ చేసి రిక్రూట్ చేసుకుంటారు. రిటన్ టెస్ట్ కూడా మనకి సెంటర్స్ ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నారు, అదేవిధంగా తెలంగాణలో ఇస్తున్నారనమాట. ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి, విజయవాడ, గుంటూరు ఇస్తున్నారండి. అండ్ మీకు తెలంగాణ వచ్చేసి హైదరాబాద్, కరీంనగర్ ఉన్నాయన్నమాట. సో తెలుగు రాష్ట్రాల వాళ్ళకి మంచి ఛాన్స్. ఆఫీసెస్ కూడా ఇక్కడ ఉన్నాయి కాబట్టి మనం ఇక్కడ కూడా జాబ్ పొందే అవకాశం చాలా ఉంటుంది. ఆ ఎగ్జామ్కి చూడండి ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే part A, part B and part C. General stream వాళ్ళకి ఈ విధంగా ఉంటుంది. మొత్తం మీకు వన్ ఫిఫ్టీ మార్క్స్ కండక్ట్ చేస్తారు. క్వశ్చన్స్ వన్ ట్వంటీ త్రీ ఇస్తారు. ఏమేమి ఉంటాయి కూడా మీకు టాపిక్ వైజ్గా ఇస్తున్నారు క్లియర్గా. మొత్తం కూడా మీరు చెక్ చేసుకోవచ్చు ఆ టాపిక్స్ మాత్రం. అండ్ స్ట్రీమ్ని బట్టి ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు ఇదంతా కూడా. ఇది ఎలా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. స్టార్టింగ్ నేను వెబ్సైట్కి ఓపెన్ చేసిన వెంటనే నేను చూపించానండి లింక్ కూడా, మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ విధంగా అప్లై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇదంతా ఒకసారి చదువుకుంటే మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది అన్నీ కూడా.
సో ఫస్ట్ మీరు అప్లై చేసే ముందు Notification చదువుకొని చాలా ఈజీగా ఉంటుంది. అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే S C, S T, P H candidates and female candidates, ఫీమేల్లో A category అయినా వీళ్ళందరికీ కూడా ఎగ్జామ్టెడ్ అనమాట. ఫీ ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ వాళ్ళందరికీ కూడా థౌజండ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుందండి. So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్. టైం ఎక్కువ లేదు, నైన్టీన్త్ డిసెంబర్ వరకు మాత్రమే టైం ఉంది. కాబట్టి మీకు చాలా అంటే చాలా మంచి అవకాశం. గ్రాడ్యుయేషన్ చేసి మీకు ఎక్స్పీరియన్స్ కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.